శుక్రవారం రోజున సిరిసిల్ల పట్టణ పోలీస్ స్టేషన్ను సందర్శించి స్టేషన్ పరిసరాలను పరిశీలించి స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమంలో భాగంగా పోలీస్ స్టేషన్ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, స్టేషన్లో పకడ్బందీగా ఫైవ్ సెవెన్ అమలు చేయాలని అధికారులకు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు సూచించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ,
జిల్లాలో మనం స్వచ్ఛదనం పచ్చదనం నైన్త్ వరకు, ఈ రోజు వరకు ఫోర్త్కి స్టార్ట్ చేసాం. అన్ని పోలీస్ స్టేషన్, అన్ని ఆఫీసెస్ కవర్ చేసాం. మన పోలీస్ స్టేషన్లో ఏమైనా చెత్త ఉంటే అది క్లీన్ క్లియర్ చేసాము. అది కాకుండా కొన్ని కండెమ్డ్ ఐటమ్స్ ఉంటుంది, స్పేర్ ఐటమ్స్ ఉంటుంది, ఏమైనా ఖరాబ్ అయినా అది కూడా అన్ని క్లియర్ చేసి పోలీస్ స్టేషన్లో ఫైవ్ ఎస్ ఇంప్లిమెంటేషన్, ఆ జాపనీస్ కంపెనీస్ వల్ల వాడిన అది ఫైవ్ ఎస్ ఇంప్లిమెంటేషన్ మనం మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇంతకుముందు కూడా ఉంటే మళ్ళీ అది ఇంకా రీఇన్ఫోర్స్ చేసాము. మనం క్లీన్ ఉంటే, మన ప్రెమిసెస్ క్లీన్ ఉంటే మనం మంచి సర్వీసెస్ జనాలకి ఇవ్వగలచ్చు. ఆ సీఎం సార్, మన ఆనరబుల్ సీఎం సార్ దృష్టి ప్రకారం మనం ఇది ప్రోగ్రామ్ పెట్టడం పెట్టాము. Thank you.